లైట్లు వెలుగుతున్నాయో లేదో చూసుకో, ఎక్కడన్నా గీతలు ఉన్నాయో చూసుకో. ఏమి లేవండి, కాగితాలన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, లైటింగ్ అంతా కరెక్ట్గా ఉంది, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అయితే నువ్వు తిరిగి నాకు ఇచ్చేటప్పుడు కూడా అలాగే ఉండాలా? ఉండకపోతే ఏమైద్ది? యాక్సిడెంట్లు చేసి సొట్ల పెట్టేసి గీతలు గీసేసి పోలీసులకు పట్టించేసి కాగితాలన్నీ వాళ్ళకి అప్పచెప్పేసి ముందు లైట్లు వెనక లైట్లు పగలగొట్టుకొని వస్తే తీసేసుకుంటాడు మరి పాపం వాడు. నేను ఎలా ఇచ్చానో అలా ఇవ్వమంటాడు. దేవుడు కూడా అంతే కదండి. దేవుడు అట్టిచ్చాడు. దేవుడు నరులను యథార్థవంతులుగా రూపా ఈ లేపుకునే భజన ఏందంట నాకు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన అంటే అర్థమైంది. మీరు తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు కలగన్నాడు. అలా ఇవ్వద్దా ఆయనకి ఇచ్చేటప్పుడు? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి, దేవుని వలన అనుగ్రహింపబడింది దేహం. మీ దేహమే దేవుని ఆలయము. దేవుని ఆలయము పరిశుద్ధమైనది. మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఈ ఆలయముని ఎవరు పాడు చేయకూడదు, అంటే పరిశుద్ధులుగానే ఉండాలి. అలా లేనిచో దేవుడు మిమ్మును పాడు చేయును, పాడు చేసేస్తాడు. ఆయన పాడు చేస్తే శిథిలమైపోవటమే. చాలా మందిరాలు శిథిలమైపోయి తిరుగుతున్నాయి, దొంగల గృహలుగా మారిపోయినాయి. దేవుడు ఉండడిక అక్కడ, అందులో దేవుడు ఉండడిక. దేవుడు ఉండాలంటే పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుణ్ణి చూడలేడు, చూడలేడు. నువ్వు రెంట్కి ఉండాలి అనుకున్నటువంటి ఇల్లు ఎలా ఉండాలి? నీకు అన్నీ అనుకూలంగా ఉండాలి. అనుకూలంగా ఉంటేనే ఉంటావు. బాత్రూమ్ ఉందా లేదా? లేదు. ఉంటా ఉండవా? నేను ఉండను. బాత్రూమ్ ఉంది, కరెంట్ లేదు, ఉండవా? ఉండను. కరెంట్ ఉంది కానీ నీళ్లు రావు, ఉండవా? ఉండను. మరి ఆయన ఎట్టుంటాడర్రా? ఏ ఒక్కటి తగ్గినా ఉండవే నువ్వు.
మరి ఆయన ఎట్టుంటాడు? ఎట్టుంటాడు? శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా గలతీ పత్రిక 5:19,
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, మతములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన
జారత్వం, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారం, ద్వేషాలు, కలహాలు, మచ్చరాలు, క్రోధాలు, కక్షలు, భేదాలు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. అబ్బో ఇంకా బోలెడున్నాయి మొదలగునవి. ఇవన్నీ ఉన్నాయా లేవా? అన్నీ లేకపోయినా కొన్ని అన్న ఉన్నాయా లేవా? కొన్ని లేకపోయినా ఒకటి రెండు అన్న ఉన్నాయా లేవా? కానీ ఒకటి లేకపోతేనే ఉంటావు నువ్వు? ఉండవే. బ్రహ్మాండంగా సూపర్గా కట్టానమ్మా ఇల్లు, కానీ స్టెప్సులు మెట్టులు లేవు, నిచ్చెన వేసుకుని ఎక్కాలా అన్నారు అనుకో. ఇల్లు బ్రహ్మాండం అమ్మ, అన్నీ ఉన్నాయి పో, అన్నీ ఉన్నాయి. నీకు కరెంటు కావాలా ఉంది, బాత్రూమ్ కావాలా ఉంది, షవర్ కావాలా అది కూడా ఉంది, డబుల్ బెడ్రూమ్ అది కూడా ఉంది, గ్రిల్స్ కూడా ఉన్నాయి, కానీ మెట్లు లేవు, నిచ్చెన వేసుకుని ఎక్కాలా. ఇదొక్కటే కొద్దువా. వెళ్తావా ఇంట్లోకి? ఆహా. మరి ఇందులో ఏ ఒక్కటున్నా ఆయన ఊరుకుంటాడా? ఊరుకోడు కదండి. వీటిలో ఏ ఒక్కటి పెట్టుకొని నా ఆత్మను నీ చేతికి అప్పగించుకు అన్నా అనుకో, పని చూసుకో అంటాడు. పని ఏమైనా ఉంటే చూసుకో. నువ్వేం స్టెప్ను అంటారా? నువ్వేం యేసుక్రీస్తువా? రూతులాగా ఏమైనా బతికావా? బతుకంతా బూతే. రూతు లక్షణం ఏడుంది నీలో? కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధంగా ఇచ్చిన ఆత్మను భయంకరమైనటువంటి ఆత్మగా మార్చకూడదు. అలా మార్చుకొని చివరికి చనిపోతే ఆత్మను పరలోకానికి అంగీకరిస్తాడా? రాణిస్తాడా? నెవర్. అలా లేదు బైబిల్లో, అసలు ఆ రూలే లేదు. మరి ఏ రూల్ ఉంది? ఎలా వచ్చామో అలాగే వెళ్ళవలెను.
ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి. అలా తిరిగి తండ్రి దగ్గరకు వెళ్ళాలి. యథార్థవంతులుగా వచ్చాం, యథార్థవంతులుగానే వెళ్ళాలి. పరిశుద్ధులుగా వచ్చాం, పాపము లేని వారిగా వచ్చాం, మరలా పాపము లేని వారిగానే వెళ్ళాలి. పాపము లేని ఆత్మను స్వీకరిస్తాడు కానీ కలంకమైపోయినటువంటి ఆత్మను ఆయన స్వీకరించడు. కనుక సత్క్రియలతో వాక్యానుసారముగా బ్రతికేవాడు ఆత్మను ఎప్పుడు కూడా పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకుంటాడు.